మాది వింజమూరు. నా పేరు Umamaheshwari. నేను రెండు వేల పంతొమ్మిదిలో ధ్యానానికి వచ్చాను. పంతొమ్మిదిలో మా ఇళ్ళ కాడ ఒక వారం రోజులు జరిగింది. ఇంకా ఏమైనా ఆగిపోయింది అక్కడ. ఇంకా నాలో ధ్యానానికి రావాలని తపనుంది. పిరమిడ్కి రావాలంటే రాలేకున్నాను. ఒకరోజు దీపావళి రోజు ఆదివారం అమావాస్య రోజు వచ్చాను. ఆ రోజు నుంచి ఈ రోజుకి అమావాస్యకి వచ్చిన నాటి నుంచి నేను ధ్యానానికి పిరమిడ్కి రాసాగినాను. అప్పటి నుంచి ఏడన్నా ధ్యాన ప్రచారాలు, శాఖ కార్యాలయాలకి అట్లా పోతూ ఉన్నాము. నేను నడుము ఆపరేషన్ చేయించుకున్నాను. అందువల్ల తలనొప్పి ఉన్నింది, కా మామూలుగా గర్భసంచి ప్రాబ్లం ఉన్నింది. ఇవన్నీ తగ్గిపోయినాయి ధ్యానంలోకి వచ్చినాక, ధ్యానం చేసుకున్నాక. మాకు patriji సార్ని నేను ఫస్ట్ కావల్లో చూశాను, కానీ సెకండ్ అందలేదు. కరోనా టైంలో మా ఇంజమూరుకు వచ్చాడు పిరమిడ్కి. అప్పుడు సార్కి ఎగబడొద్దు అన్నారు. అప్పుడు కూడా నాకు అందలేదు. మళ్ళీ సారు మూడోసారి ఇంజమూరుకు వచ్చినప్పుడు అప్పుడు గురువు గారికి మేము ప్రసాదం కూడా చేయడం జరిగింది లతా మేడం ఇంట్లో. అప్పుడు సార్కి కాళ్ళు నొక్కడం అన్నీ చేసాము. సారు ప్రసాదం చేసాము, అన్నం అన్నీ. అప్పుడు సారు మా సాయి చూస్తూ కారు ఎక్కేటప్పుడు వెళ్ళేటప్పుడు పిరమిడ్ని బాగా చూసుకోండి అని చెప్పాడు. అప్పటి నుంచి ఇప్పటికి నేను రోజు ఇక్కడ సేవకి ఆదివారం కానీ శనివారం కానీ ఎప్పుడు రాకుండా ఆగలేదు. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. మా ఆరోగ్యం అందు బాగుంది. ధ్యానం చేసినాక ఇంట్లో కూడా అన్నీ బాగుంది sir. Okay, thank you, thank you, thank you.